అంతర్జాతీయంగా బంగారం భగ్గుమంటుంది. 1.5 లక్ష దాటి 2 లక్షల వైపు వేగంగా అడుగులు వేస్తుంది. అయితే బంగారం తులం ఇప్పుడు 2 లక్షలు చేరడం అనేది ఆశ్చర్యకరం కాదు. కానీ తులం బంగారం 8.5 లక్షలు చేరితే, ఎస్, మీరు వింటుంది నిజమే, 10 గ్రాముల బంగారం 8 లక్షలు చేరబోతుందనేటువంటి ఒక అంచనా ఇప్పుడు తీవ్ర భయాందోళనకు గురి చేస్తుంది. మొదటిసారిగా ఈ అంచనా ఇప్పుడు బయటికి రావడం జరిగింది. సరే, 1.5 లక్ష ఉంటే 2 అవ్వచ్చు, 2.5 అవ్వచ్చు, కానీ ఒకేసారి 8.5 లక్షలు ఏంటి అనే ఆందోళన కూడా మీరు గురి కావచ్చు. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఇది చెప్పింది సాదాసీదా వ్యక్తి కూడా కాదు. తొలిసారిగా స్పాట్ బంగారం ధర ఔన్స్కు $5,000 మైలురాయిని దాటింది. ఇది బంగారం ధరల చరిత్రలో ఒక కీలక మలుపుగా ఆర్థిక విశ్లేషకులు కూడా పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఈ స్థాయిలో చూసినట్లయితే భారతీయ మార్కెట్లో 10 గ్రాముల బంగారం ధర ప్రస్తుతము 1,60,000కు చేరినట్టుగా చెప్పవచ్చు. ఈ భారీ పెరుగుదలలో పెట్టుబడిదారులు మాత్రం కాదు, ఆర్థిక నిపుణులు కూడా ఆశ్చర్యపోతున్నారు. సో ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి రిచ్ డాడ్ పూర్ డాడ్ రచయిత రాబర్ట్ కియోసాకి మరోసారి ఆయన బంగారు భవిష్యత్తు పైన తన బలమైనటువంటి అభిప్రాయాన్ని వెల్లడించారు. బంగారం ర్యాలీ ఇంకా ముగియలేదని, రాబోయే సంవత్సరాలలో బంగారం ధర ఔన్సుకు $27,000 వరకు పెరిగే అవకాశం ఉందని వ్యాఖ్యానించారు. ఇది భారతీయ రూపాయలలో లెక్కిస్తే ఈ లెక్కన $27,000 అంటే 10 గ్రాముల బంగారం ధర దాదాపు మన కరెన్సీలో 8.68 లక్షలు చేరేటువంటి స్థాయి అని చెప్పవచ్చు. అంటే 8.5 లక్షలు కూడా బంగారం చేరబోతుంది భవిష్యత్తులో అనేది ఈ యొక్క రచయిత రిచ్ డాడ్ పూర్ డాడ్ అనేటువంటి రచయిత రాబర్ట్ కియోసాకి ఆయన క్లియర్గా చెప్తున్నారు. సోషల్ మీడియా వేదికలో కియోసాకి స్పందిస్తూ గోల్డ్ ధర $5,000 దాటడం తన గత అంచనాలను నిజం చేస్తుందని తెలిపారు. తాను చాలా కాలంగా చెబుతున్నట్లుగా ఫియట్ కరెన్సీలు, ముఖ్యంగా యుఎస్ డాలర్లు క్రమంగా తమ కొనుగోలు శక్తిని కోల్పోతున్నాయని కూడా మరోసారి స్పష్టం చేశారు. అమెరికాలో పెరుగుతున్నటువంటి అప్పు కారణంగా డాలర్ విలువ బలహీనపడుతుందని, ఇలాంటి పరిస్థితులలో బంగారము, వెండి, బిట్కాయిన్ వంటి హార్డ్ వస్తువులు పెట్టుబడిదారులను రక్షణగా నిలుస్తున్నాయని కూడా ఆయన అభిప్రాయపడుతున్నారు. ఇక తన తాజా పోస్ట్లో బంగారం ధర $27,000కి ఎప్పుడు చేరుతుందో ఖచ్చితమైనటువంటి గడువు చెప్పకపోయినా కూడా ప్రస్తుత ధరల వద్ద కూడా తాను బంగారం, వెండి, క్రిప్టో కరెన్సీల కొనుగోలు చేస్తూనే ఉంటానని కియోసాకి తెలిపారు. ధరలు పెరుగుతున్నాయా లేదా పడిపోతున్నాయా అనే అంశం తనకు ముఖ్యం కాదని, అసలు సమస్య అమెరికా అప్పు వేగంగా పెరుగుతుండడమే కారణమని ఆయన అన్నారు. అప్పు పెరిగే కొద్దీ డాలర్ విలువ తగ్గుతుందని, అదే సమయంలో బంగారం, బిట్కాయిన్ వంటి ఆస్తులు బలంగా నిలబడతాయని కూడా ఆయన విశ్లేషించారు. సో బంగారం ధరల తాజా ర్యాలీకి వెనక అనేక ప్రపంచ కారణాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, యుద్ధ భయాలు, వాణిజ్య సంఘర్షణలు పెట్టుబడిదారులను సురక్షితమైనటువంటి పెట్టుబడుల వైపు మళ్లిస్తున్నాయి. ఈ సురక్షిత పెట్టుబడులలో బంగారం మొదటి స్థానంలో ఉంది. అలాగే యుఎస్ డాలర్ బలహీనత కూడా బంగారాన్ని ఇతర దేశాల పెట్టుబడిదారులకు మరింత ఆకర్షణీయంగా మారుస్తుంది. సో ఇటీవల కాలంలో అమెరికా మార్కెట్లపైన పెట్టుబడిదారుల నమ్మకం కొంత తగ్గింది. విధాన నిర్ణయాలపైన అనిశ్చితి, వాణిజ్య విధానాలలో మార్పులు ఇందుకు కారణంగా నిలుస్తున్నాయి. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యూరోప్ పైన సుంకాల విషయంలో వెనక్కి తగ్గినా కూడా కెనడా, ఫ్రాన్స్ పైన భారీ సుంకాలు విధించే హెచ్చరికలు చేయడం ప్రపంచ వాణిజ్యం పైన ఆందోళనలు పెంచింది. ఇవన్నీ కూడా బంగారం వంటి సురక్షిత ఆస్తులకు మద్దతుగా మారాయి. దీని ద్వారా విపరీతంగా ధరలు పెరుగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. గతేడాది ప్రారంభమైనటువంటి బలమైన ర్యాలీకి కొనసాగింపుగానే ప్రస్తుత బంగారం పెరుగుదల కనిపిస్తుంది. 2025 బంగారం ధరలు సుమారు 70% పెరిగాయి. ఇది 1979 తర్వాత అత్యుత్తమ వార్షిక ప్రదర్శనగా నిలిచింది. ప్రస్తుత నెలలోని బంగారం దాదాపు 17% పెరగడం ఈ యొక్క బలమైన ట్రెండ్ను స్పష్టం చేస్తుంది. కేంద్ర బ్యాంకుల భారీ కొనుగోళ్లు, ప్రపంచ ఆర్థిక అనిశ్చితి, గోల్డ్ ఈటీఎఫ్ల పెరుగుతున్నటువంటి పెట్టుబడులు ఈ ర్యాలీకి ప్రధాన కారణాలుగా భావిస్తున్నారు. ఏదేమైనా కూడా తాజాగా కియోసాకి చెప్పినటువంటి ఈ అంచనా అయితే సంచలనంగా మారింది. అది ఏ సమయానికి అనేది నిర్దిష్టంగా ఆయన చెప్పలేదు, కానీ భవిష్యత్తులో ఖచ్చితంగా ఇంత రేటు వరకు కూడా బంగారం వెళ్ళేటువంటి అవకాశం ఉంది, 8.5 లక్షల వరకు అనేది కూడా ఆయన చాలా స్పష్టంగా ఈ యొక్క ఎక్స్ వేదికగా స్పందించినటువంటి ఆయన అభిప్రాయంలో వెల్లడించారు.